ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. చాలామంది బైబిల్ చదవాలని చెప్పి ఆశపడుతూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని రోజులు చదివి బైబిల్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా చాలా ఎక్కువ శాతం మంది ఈసారైనా సరే పరిశుద్ధ గ్రంథాన్ని కంప్లీట్ చేయాలి, ఈ బైబిల్లో ఉన్న ప్రతి మాట మేము చదవాలని చెప్పి కొంతమంది తీర్మానం కూడా తీసుకుని ఉంటారు. అయితే మీ అందరి కోసం ఎవరైతే బైబిల్ చదవాలి, దేవుని యొక్క మాటలు ఏం చెప్తున్నాయని చెప్పి తెలుసుకోవాలని చెప్పి ఆశపడుతున్నారో మీ అందరికీ బైబిల్ అర్థమయ్యే విధంగా నేను ఒక ప్రణాళిక చెప్తా. దయచేసి ఈ ప్రణాళిక ప్రకారం చదవండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బైబిల్లో ఏం చెబుతుందో, దేవుడు చెప్పిన మాటలు ఏంటో మీకు స్పష్టంగా ప్రతీది అర్థమవుతుంది. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ క్లా చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇంతవరకు ఎవరో అనేక మంది ఈ అంశం గురించి మాట్లాడుంటారు. దయచేసి ఈ మాట కూడా ఒక్కసారి వినండి. చాలామంది చెప్పిందే కదా, నువ్వేంటి చెప్పేది కొత్తగా అని చెప్పి అనుకున్నా, దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. బైబిల్ మీద ఒక స్పష్టమైన అవగాహన, బైబిల్ ఎలా చదవాలో మీకు చాలా పూర్తి వివరణ మీకు అర్థమయ్యేలా చెప్తా. ఒకసారి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఇంకా విషయంలోకి వెళ్తే బైబిల్ గురించి ముందుగానే అందరు చెప్పిన ప్రకారంగా మనం కూడా చెప్దాం. బైబిల్ రెండు భాగాలు మీ అందరూ తెలుసు కదా, పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన గ్రంథంలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉంటాయి. క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉంటాయి. మొత్తం అరవై ఆరు పుస్తకాలు. మీకు అక్కడ డయాగ్రామ్ కనపడుతుంది కదండి, చూడండి. మొత్తం ఎన్ని పుస్తకాలు? అరవై ఆరు పుస్తకాలు. ఈ అరవై ఆరు పుస్తకాలనే పరిశుద్ధ గ్రంథం అని, బైబిల్ అని చెప్పి మనం అంటాం. ఇంతవరకు బాగానే ఉంది. అయితే బైబిల్ ఎలా చదవాలండి? చదువుతున్నాం కదా, అర్థం అవ్వట్లేదు కదా. సో నేను చెప్పిన థియరీ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. బైబిల్ ఎలా చదివితే మనకు అర్థమవుతుంది. మీకు ఒక డయాగ్రామ్ వేసి చూడండి, అక్కడ చూడండి ఒకసారి. బైబిల్ ఎలా చదివితే అర్థం అవుతుంది. అక్కడ మీకు నాలుగు బాక్సులు కనపడతా ఉన్నాయి. మొన్నటి సంగతులు, నిన్నటి సంగతులు, నేటి సంగతులు, రేపటి సంగతులు. మొన్నటి సంగతుల గురించి మనం మాట్లాడుకుందాం. మొన్నటి సంగతులు అంటే పాత నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథంలో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉంటాయి. ఈ ముప్పై తొమ్మిది పుస్తకాల్లో భూమి ఏర్పాటు గురించి, మనిషి పుట్టుక గురించి, మనిషి పాపము ఎలా చేశాడు, పాపము పరిపక్వమై మరణానికి ఎలా దారితీసింది, ఈ ఆదికాండం అంతా వివరిస్తూ ఉంటే అలా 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 భూమి మీదకి మనుషులు ఏర్పడడం, ఇలా జరుగుతాం, పాపం పరిపక్వం అవడం, దేవుని యొక్క అద్భుత కార్యాలు చేయడం, ఇవన్నీ మనందరికీ తెలిసినాయే. కాబట్టి చివరాఖరికి మలాకి గ్రంథం దగ్గరలోకి వచ్చేపాటికి ఈ పాపము నుండి మనుషులు రక్షించడం కోసం తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రాబోతున్నారు అంట, రాబోతున్నారు అంట అని చెప్పి వివరిస్తాయి.
మొన్నటి సంగతులు, ఎవరో వస్తారంట, మన పాపాలని బాపడం కోసం ఎవరో వస్తున్నారంట అని చెప్పి పాత నిబంధన గ్రంథం చెప్తా ఉంటుంది. అంటే ఈ ముప్పై తొమ్మిది పుస్తకాలు మొన్నటి సంగతులు. మొన్న మనందరం మాట్లాడుకున్నాం కదా, మొన్న ఎవరో వస్తారంట, యేసు అంట, ఎవరో వస్తున్నారంట అని చెప్పి మొన్నటి సంగతులు చెప్తా ఉన్నాయి. మొన్న అయిపోయింది కదా. నిన్నటి సంగతులు నిన్న, మొన్న అయిపోయింది, ఇప్పుడు నిన్న. నిన్న ఏం జరిగిందంటే సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. చూడండి ఒకసారి అక్కడ మీ పట్టి కనబడతా ఉంది. నిన్నటి సంగతులు. నిన్నటి సంగతులు ఏంటి ఏంటి? మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. ఈ నాలుగు సువార్తలు ఏం చెప్తున్నాయంటే, మొన్న అనుకున్నాం కదా మనం, యేసు అనేవాడు ఎవరో వస్తున్నారంట అనుకున్నాం కదా, నిన్నే వచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు నిన్న భూమి మీదకి వచ్చారు. నిన్న భూమి మీదకి వచ్చి పుట్టారు. కన్యక గర్భమైనటువంటి మరియ కడుపున పుట్టారు. అవన్నీ మనకు తెలిసే కాబట్టి మరియ గర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టారు. అలాగే తన ముప్పై మూడవ ఏట ప్రజల్లోకి వచ్చి బహిర్గతంగా తన అద్భుత కార్యములు చేస్తూ ఉన్నాడు. అనేక మందిని రక్షించడం అంటే పాపము నుండి రక్షించడం కోసం యేసుక్రీస్తు ప్రభువారు పనిచేయడం ప్రారంభించారు. అనేక ఆత్మలు రక్షిస్తూ ఉన్నారు. చివరాఖరికి శిలువ యాగం అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపాల కోసం శిలువ యాగం వేయబడ్డారు, చనిపోయారు, మూడవ రోజున తిరిగి లేచారు, పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక నుండి మరణం వరకు ఈ నాలుగు సువార్తలు తెలియపరుస్తూ ఉన్నాయి. నిన్నటి సంగతులు అవి. మొన్న యేసు వస్తాడన్నారు కదా, వచ్చాడు. నిన్న ఏం చెప్తుంది? యేసు నిజంగానే వచ్చాడు. వచ్చిన తర్వాత మన పాపాల కోసం చనిపోయాడు, తిరిగి లేచాడు, మూడో రోజున తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. నిన్నటి సంగతులు చెప్తా ఉన్నాయి. అయితే నేటి సంగతులు ఈ రోజు ఈరోజు మళ్ళీ ఒకసారి ఆ డయాగ్రామ్ చూడండి. ఈరోజు అంటే నేటి సంగతులు కదా. ఈ నేటి సంగతులు ఏం చెప్తున్నాయి చూడండి. అపోస్తుల కార్యముల నుండి యూదా పత్రిక వరకు, అపోస్తుల కార్యముల నుండి యూదా పత్రిక వరకు ఏం చెప్తా ఉన్నాయి నేటి సంగతులు అంటే ఈ రోజు. మొన్న యేసు వస్తాడని తెలిసింది, తర్వాత వచ్చాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు. నేటి ఏ ఈ రోజు మనం ఏం చేయాలి? యేసు ఒక పని చెప్పాడు. ఏం పని అంటే, మీరు నలుదిక్కులకు వెళ్ళి సువార్తను ప్రకటించండి, సువార్తను ప్రకటించండి. నలుదిక్కులకి ఎక్కడైనా సరే ఈ భూమి కనపడే ప్రతి ప్రదేశానికి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి, అనేక ఆత్మలు రక్షించండి, నా కోసం మీరు కష్టపడండి. నేను ఒక పని చెప్తున్నా, ఈ రోజు నుండి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి, అనేక మంది ఆత్మలు రక్షించండి, దేవుని యొక్క రాజ్యంలో అందరినీ పాలు భాగస్తులు చేయండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు ఒక స్పష్టమైన మనకు మార్గాన్ని, మనకు స్పష్టమైన మార్గాన్ని ఆయన చూపించారు. అదే నేటి సంగతులు. ఈ రోజు నుంచి మనం చేయాల్సిన పని సువార్తను ప్రకటించాలి, అనేక మంది దగ్గర సువార్తను ప్రకటించాలి.
ఈ సువార్తను ప్రకటించే క్రమంలోనే అనేక సంఘాలు ఏర్పడ్డాయి. మనం చూస్తాం కదా, మీకు అన్ని యొక్క సువార్తలు అపోస్తలుగా దాటిన తర్వాత సంఘాలు పేర్లు కూడా మీకు మెన్షన్ అవుతే కనబడుతూ ఉండే. అనేక మంది క్రీస్తు సువార్తను ప్రకటించడంలో హతసాక్షులు కూడా అయిపోయినట్టు స్టెపను రకరకాలు మనకు కనబడుతూ ఉంటారు. సో సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. నేటి నుండి అందరూ ఇదే పని, ఇంకా సువార్తను ప్రకటించాలి. ఏవి? నేటి సంగతులు. ఇక రేపటి సంగతులు. రేపటి సంగతులు ఒకసారి మళ్ళీ డయాగ్రామ్ చూడండి, అక్కడ ఏం కనబడతా ఉంది? ప్రకటన గ్రంథము ముగింపు. ముగింపు. మొన్నటి సంగతుల గురించి, నిన్నటి సంగతుల గురించి, నేటి సంగతుల గురించి, రేపు జరగబోయే సంగతుల గురించి ఈ ప్రకటన గ్రంథంలో స్పష్టంగా చెప్పేది ఏంటంటే, మొన్న చేసినటువంటి పనులకి, నిన్న చేసినటువంటి పనులకి, నేడు ఈరోజు చేస్తున్నటువంటి పనులకి రేపు తీర్పు. తీర్పు. ఇవన్నీ నువ్వు ఈ మూడు దశల్లో, మొన్నటి సంగతులో నువ్వు పుట్టుండకపోవచ్చు, పుట్టుండొచ్చు, అయిపోయింది. నిన్నటి సంగతులు నువ్వు పుట్టుండొచ్చు, పుట్టకపోవచ్చు, అయిపోయింది. నేటి సంగతులు నువ్వు ఉన్నావు కదా, ఈ నేటి సంగతులు ఉన్నావు కదా, అంటే ఏదో ఒక దశలో నువ్వు ఉన్నావు. ఈ దశలో చివరాఖరికి నువ్వు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, నువ్వు సువార్తను ప్రకటిస్తే సరే, సువార్తను ప్రకటించకపోతే ఇంకొకలాగా. ఏది ఏమైనప్పటికీ నీ జీవితానికి చివరి దశగా ముగింపు అనేది ప్రకటన గ్రంథంలో ఉంది. అంటే ప్రకటన గ్రంథంలో నువ్వు చేసిన ప్రతి దానికి ముగింపు రాబోతా ఉంది. పాపం చేయొద్దని చెప్పి దేవుడు ముందుగానే గద్దించాడు. పాత నిబంధనల గ్రంథంలో పాపం చేశారు, యేసుక్రీస్తు ప్రభువుని పంపిస్తానని చెప్పాడు, ఎవరో వినలా. ఆఖరికి నిన్న పంపించా, మీకోసం నేను పంపించా, నా కుమారుని పంపించా, ఏం చేశారు? మీ పాపాల కోసం సిలువయాగం చేశారు, అయిపోయింది అయిపోయింది. నెక్స్ట్ నేను యేసుక్రీస్తు పంపించిన తర్వాత, యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత నేటి ఈరోజు మిమ్మల్ని సువార్తను ప్రకటించమన్నా మీరు ప్రకటించకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేశారు. సరే, నేను వదిలేసా, చూసి చూడనట్టు వదిలేసా. రేపటి రోజు నాది కాబట్టి, తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాట, రేపటి దినం నాది కాబట్టి ఈ మూడు దశల్లో మీరు చేసిన దానికి నేను తీర్పిస్తా, ఎదురు చూస్తూ ఉండండి, అక్కడ తేల్చుకుందాం. తీర్పు రోజున మనందరం ఎదురు బదురు ఉంటాం కాబట్టి అప్పుడు మాట్లాడుకుందాం చెప్పి దేవుడు చాలా స్పష్టంగా ఈ పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా. ఇప్పుడు ఏ ప్రకారంగా చదివితే మీ బైబిల్ అర్థమవుతుందో ఒక ఆలోచన మీకు వచ్చి ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అయితే బైబిల్ చదివే ముందు ఒక్కసారి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒక్కసారి చదవండి. ఎందుకంటే అసలు ఈ పరిశుద్ధ గ్రంథానికి దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ, అసలు పరిశుద్ధ గ్రంథాన్ని ఎందుకు రాయించాడో ఎఫెసీయుల గ్రంథం చదివితే దేవుని యొక్క ఆలోచన మీకు అర్థమవుతుంది. ఎందుకు దేవుడు ఇంత అరవై ఆరు పుస్తకాలతో కలిపిన ఒక పరిశుద్ధ గ్రంథాన్ని మనకిచ్చాడో ఎఫెసీయులకు రాసిన పత్రిక చదివితే ముందు అది అర్థమవుద్ది. అది చదివిన తర్వాత ఒకసారి బైబిల్ ఆదికాండం నుండి అప్పుడు స్టార్ట్ చేయండి. అంటే మనం పుస్తకం చదువుతున్నాం అనుకో, ఈ పుస్తకం గురించి స్టార్టింగ్ వివర స్టార్టింగ్ ఉపోద్ఘాతము వివరణ అయి ఉంటాయి కదా, అవి చదువుతాం కదా. అలాగే దేవుని యొక్క ఆలోచన, ఈ బైబిల్ని రాయడానికి ప్రధానమైన ఆలోచన ఏంటి, ఎందుకు రాయాల్సి వచ్చిందని చెప్పి ఎఫెసీయుల గ్రంథం వివరిస్తుంది. ఆ ఒక్కసారి ఆ ఎఫెసీయుల గ్రంథం కనుక చదివితే అప్పుడు మీకు బైబిల్ ఒక మెయిన్ పార్ట్ ఎలా చదవాలో అర్థమవుద్ది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి దేవుని మాటలు అందరికీ చేరాలనుకుంటే నలుగురికి ఈ యొక్క లింక్ని ఫార్వర్డ్ చేయండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే చివరిలో నాది ఒక చిన్న విన్నపము, దయచేసి మేము సువార్త భారం కలిగి ఉన్నాము. అనేక మందికి సువార్త ప్రకటించాలని చెప్పి చిన్న వయసులోని దేవుని యొక్క పని చేయడం కోసం ముందుకొచ్చి ఉన్నా. నా పేరు సన్నీబాబు. దయచేసి నేను చెప్పిన ఈ ఒక్క మెసేజ్ అయినా రా నా ఒకసారి చూడండి. నా మెసేజ్ కనుక మీకు నచ్చితే నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సువార్త అందకపోతే నేను అక్కడికి వచ్చి సువార్త చెప్తాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి. మనందరం కలిసి అనేక ఆత్మల్ని దేవుని వైపు ఆకట్టుకునేలా చేద్దాం. మనందరం దేవుని యొక్క రాజ్యంలో పాలు భాగస్తులు అవుదాం. అందరికీ ప్రభు పేరిట వందనములు.